Welcome to ప్రియమైన యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. ఇప్పటి వరకు మా యూట్యూబ్ ఛానల్ శ్రీ టీవీకి మీరు అందించిన ప్రేమ, ఆదరణ, ప్రోత్సాహానికి హృదయపూర్వక ధన్యవాదాలు. మీ మద్దతు వల్లే ఈ స్థాయికి చేరుకోగలిగాం. ఇకపై మా ఛానల్ను మరింత విస్తృత దృక్పథంతో, సమగ్ర వార్తలు మరియు విశ్లేషణలతో ముందుకు తీసుకెళ్లే ఉద్దేశంతో శ్రీ టీవీ పేరును భాను కిరణ్ గ్లోబల్ న్యూస్ టీవీగా మారుస్తున్నాము. పేరు మారినప్పటికీ మీకు అందించే నిష్పక్షపాత వార్తలు, విశ్వసనీయ సమాచారం, స్థానిక, జాతీయ, అంతర్జాతీయ అంశాలపై సమగ్ర కవరేజ్ అదే విధంగా కొనసాగుతుంది. ముందు మాదిరిగానే మీ ప్రేమ, ఆదరణ, సూచనలు, సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ ద్వారా తెలియజేయండి. మీ ఆశీర్వాదాలతో భాను కిరణ్ గ్లోబల్ న్యూస్ టీవీ టీం.